ఒంగోలు ముప్పై మూడు డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో చెప్పిన మాట ప్రకారం ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు పెంచి ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయల పింఛన్ లబ్ధిదారులకు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పింఛన్ అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై మూడవ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పింఛన్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా. జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా. మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, రామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, రామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో.
మన నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటి నందమూరి తారక రామారావు గారు దీనిని ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించారు. తర్వాత మన నారా చంద్రబాబు నాయుడు గారు దీనిని డెబ్బై ఐదు రూపాయలకు పెంచారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు వందలు చేయడానికి నూట ఇరవై ఐదు రూపాయలని ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు పెంచుకుంటా పోయాడు. అదే రెండు వందల రూపాయలని నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు రెట్లు పెంచి ఒకేసారి వెయ్యి రూపాయలు చేశాడు. మళ్ళా వెయ్యి రూపాయలని ఒకేసారి రెండు వేల రూపాయలు చేశాడు. ఈ రెండు వేల రూపాయలు కానీ మరలా చంద్రబాబు నాయుడు గెలిచినట్టయితే ఒకేసారి మూడు వేలు చేసి ఉండేవాడు. కానీ మనకి జగన్ గెలిచి దాన్ని కూడా మరలా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అని ఐదు సంవత్సరాలు పెంచాడు. కానీ మరలా మనకి నారా చంద్రబాబు నాయుడు గారు గెలవటం, ఒకేసారి నాలుగు వేల రూపాయలు ఇవ్వటం, అదే కాకుండా జన మనకి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా ఏప్రిల్ మే జూన్ నెలలకు కూడా అరియర్స్ కలిపి వెయ్యి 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 మూడు వేలు ప్లస్ నాలుగు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఈ రోజు పింఛన్ల పండుగ చేయడం జరుగుతుంది. దేశ చరిత్రలోనే ఒక ముఖ్యమంత్రి ఒక ఇంటికి వెళ్ళి పింఛను పంపిణీ కార్యక్రమం చేశారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రిని అలా అనుసరిస్తూ పింఛన్లు ఇస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి వచ్చినటువంటి జనార్దన్ గారికి మన ముప్పై మూడవ డివిజన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభదినం. మీ అందరికీ తెలిసిందే, ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఎన్డీఏ కూటమి గెలిచి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యత తీసుకున్న తర్వాత ఆయన రెండో సంతకం పింఛన్స్ మీద పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, గతంలో రెండు వందల నుంచి రెండు వేలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. అదేవిధంగా గత ప్రభుత్వం మూడు వేల నుంచి నా రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వాగ్దానం ఎప్పుడైతే ఇచ్చారో ఆ రోజు నుంచి ఏప్రిల్ నెలలో మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు వెయ్యి వెయ్యి రూపాయల లెక్కన కలిపి ఈ రోజు మూడు వేలు నాలుగు వేలు చేసి మొత్తం ఏడు వేల రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు, ఒంటరి మహిళలకి అందరికీ కూడా పింఛన్లు పెంచడం జరిగింది. ఇది మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం. రాబోయే రోజుల్లో మనం నగరం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి జరగాలంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం ఉండాలని తెలుపుకుంటూ, మీ అందరికీ తెలిసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒంగోలు నగరం ఎంతగానో అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి చెందిన ముఖ్య కారణం ఒంగోలు అభివృద్ధి ప్రదాత, ముఖ్యంగా గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో మన ఒంగోలు నగరం యొక్క అభివృద్ధి జరిగింది. గత ఐదేళ్లలో కూడా అభివృద్ధి మనం ఎక్కడ కూడా రోడ్లు కానీ కనీసం తారు కూడా మధ్యలో రోడ్ల మధ్యన తారు కూడా వేసిన పాపతి పోలేదు. అదందరూ గమనించాలి. అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం ఆయననే జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సమ వారి యొక్క బలపరిచిన అభ్యర్థులతోటి మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో ఇంకా మనకి మన వార్డులో ఏమన్నా డెవలప్మెంట్స్ ఉంటాయి అవన్నీ కూడా జనార్దన్ గారి దృష్టికి తీసుకుని వచ్చి వాటన్నిటిని కూడా ఈ డివిజన్ కమిటీ సభ్యులందరూ కూడా డెవలప్ చేసుకొని తదనంగా తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు, నాయకులందరూ కూడా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ముప్పై మూడో డివిజన్ పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎన్నో మాట్లాడాలని ఉంది కానీ టైం లేదు కాబట్టి రెండు మాటలతో ఆపుతున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది ఏడు వేలు రావటము. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇస్తానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయాడు. కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి తెమ్మిరి బమ్మిరి చేశాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ నెల మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇచ్చాడు. చాలా చాలా సంతోషంగా ఉంది. దిగులు లేకుండా ఉంటది. మూడు సిలిండర్లు ఇస్తానన్నాడు. హ్యాపీగా ఉంది. జనార్దన్ గారి చేతుల మీదుగా తీసుకోవటం. ఇంకా పర్సనల్ గా కలవాలి. మా బాధలు చాలా ఉన్నాయి చెప్పుకోవాల్సిన టైం రాలేదు. ఇంకా ఆయనతో పర్సనల్ గా మాట్లాడి వాళ్ళ ఇంటికాడికి పోయి నా హెల్ప్ ఆయన హెల్ప్ కోరుకుంటా నేను. నా పేరు జయవరి మాధవి. చాలా ఉద్యోగం కూడా వచ్చిందని నమ్మకం వచ్చింది నాకైతే. చాలా హ్యాపీగా ఉంది.
ముప్పై మూడు డివిజన్లో ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ద్వారా ఇక్కడికి విచ్చేసినటువంటి మన నాయకులందరికీ, అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారులు, పెన్షన్ మొదలుపెట్టిందే తెలుగుదేశం. ఏమ్మా గుర్తుందా? ఎవరిచ్చారు? ఆమె చెప్పాలా, మీరు కాదే. రామారావు గారు అప్పుడు ముప్పై ఐదు రూపాయలతో మొదలుపెట్టారు. ముప్పై ఐదు కాస్త చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన తర్వాత డెబ్బై ఐదు రూపాయలు చేశారు. ఆ తర్వాత రెండు వేలు చేశారు. ఈ సైకో ప్రభుత్వంలో ఆయన ఎన్నికల ముందు ఏం చెప్పాడు? మూడు వేలు మేము కూడా మూడు వేలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టారు. కానీ అంతకుముందు రెండు వందల యాభై రూపాయలు ఒక సంవత్సరం, రెండు వందల యాభై సంవత్సరం ఒక సంవత్సరం అట్లా చేస్తా మన ఎలక్షన్కి లాస్ట్లో మూడు వేలు చేశాడు. మనకు ఆ రోజు ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, పెన్షన్స్ అన్నీ కూడా పెంచాలి, ముసలి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, మందులకు కానీ ఇవన్నీ కూడా రేట్లు పెరిగి ఇబ్బందులుగా ఉన్నాయి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరన్నా చూడకపోయినా ఈ పెన్షన్ తోటి వాళ్ళు ఉండే విధంగా చూడాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇంకొక వెయ్యి రూపాయలు పెంచారు. కాబట్టి వెయ్యి రూపాయలు నాలుగు వేల రూపాయలతోటి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒకటో తారీఖు అన్ని దగ్గర కూడా పెన్షన్ కార్యక్రమం జరగటం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ మూడు నెలలు కూడా వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్ వాళ్ళందరికీ కూడా ఈరోజు మన నియోజకవర్గంలో అందరికీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. దగ్గర దగ్గర ఇరవై రెండు కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి ఈరోజు పెన్షన్లకు అందరూ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇరవై నాలుగు వేల మంది పైన మన వాళ్ళంతా కూడా ఇక్కడ పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. ఇంకా కూడా కొంతమందికి కావాలని చెప్పేసి ఏదో విధంగా సాకు పెట్టి అది వరకు పెన్షన్లు వచ్చే వాళ్ళకి కూడా సాకు పెట్టి ఆపేశారో వాళ్ళందరికీ కూడా మేము ఇక్కడ ఉండే డివిజన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్కి బూత్ మెంబర్లకు కూడా చెప్తాం. ఆ బూత్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు ఎవరైనా ఎలిజిబిలిటీలో ఉండి పెన్షన్ కావాలని తీసేసినట్టు ఉంటే కరెంటు బిల్లు పెంచారనో, లేకపోతే కారు ఉందనో, లేకపోతే ఇంకోటి ఉందనో ఆపేసిన ఉంటే అవన్నీ కూడా మీరు సబ్మిట్ చేస్తే నెక్స్ట్ వచ్చేటప్పటికి వాళ్ళకు కూడా పెన్షన్ వచ్చేటట్టుగా మనం చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రేషన్ కార్డులు కానీ ఇలాంటి ఏదైతే ఉన్నాయో అవి కూడా మన వాళ్ళు డోర్ టు డోర్ వచ్చినప్పుడు అవన్నీ కూడా మీరు నోట్ చేసుకొని ఎక్కడ సమస్య ఉందో అవన్నీ తెలిస్తే అవన్నీ కూడా సార్ట్అవుట్ చేద్దాం. తప్పకుండా కూడా మీ అందరూ కూడా మంచి మనసుతోటి తెలుగుదేశం పార్టీ వస్తేనే అభివృద్ధి జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ రావాలి, ఈ సైకో ప్రభుత్వం పోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మంచి మెజార్టీతోటి మమ్మల్ని గెలిపించారు. ఆ పద్ధతి ప్రకారంగానే నేను కూడా ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఏం చేస్తే ప్రజలకు ఉపయోగం ఉంటుందో నేను తప్పకుండా అవన్నీ కూడా పూర్తి చేస్తానని చెప్పి కూడా మీకు మాట ఇస్తా ఉన్నా. తప్పకుండా మళ్ళీ డివిజన్లో కూడా వస్తాం. డివిజన్లకు వచ్చినప్పుడు ఈ లోపు బూత్ ప్రెసిడెంట్లు కూడా ఏ ఇంట్లో ఏ సమస్య ఉందో అవన్నీ కూడా నోట్ చేసి పెట్టుకున్నారంటే ఖచ్చితంగా ఆ రోజు డిపార్ట్మెంట్ వాళ్ళని పెట్టుకొని అన్నీ పరిష్కరించుకుంటా ముందుకు పోయే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైతే ఇంకా రోడ్లు ఇక్కడ వచ్చే లోపలికి ఆ కాలనీకి ఇక్కడికి పోయినసారి కూడా పెట్టాం బ్రిడ్జి, ఆ బ్రిడ్జి కూడా పెట్టేస్తాం. కాలువ పైన బ్రిడ్జి కూడా కట్టేద్దాం, అది కూడా పెట్టేద్దాం. కొత్త డొంక కొత్త డొంక ఒక సైడ్ రోడ్డు వేసాము, ఒక సైడ్ కాలువ పెట్టాం, ఇంకో సైడ్ కూడా డ్రైన్ పెడదాం. అది సరే, శంకుస్థాపనలు అవన్నీ అవన్నీ ఆ పక్కన కూడా మనం చేద్దాం. అది చేసిన తర్వాత ఇక్కడ ఉండే వాళ్ళు, అక్కడ ఉండే ఏరియా వాళ్ళ చేత రాయి పగల కొట్టండి, ఊరకనే రాళ్ళు వేసుకోవటాలు కాదు అదంతా. ఆ రాళ్ళు పగల కొట్టేసి అక్కడే మనం శాంక్షన్ చేపించి అక్కడ చేపిద్దాం. అదేవిధంగా ఈ మంగమూరు రోడ్డు కూడా అండర్ పాస్ కూడా పెట్టిస్తాను. అండర్ పాస్ ఆ రోజు చెప్పాము, మనకి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అండర్ పాస్ కూడా చేస్తాం. ఈ రోడ్డు కూడా డబల్ రోడ్డు సెంటర్ లైటింగ్ తోటి మంగమూరు మనకు బార్డర్ ఎక్కడ ఉందో అక్కడ వరకు దీన్ని కూడా అవుతుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ఇవి ఉండే ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ప్రజల సమస్య, ఇప్పుడు మనం ఏదో అయిపోయారు గెలిచాము అనేది కాకుండా ఇక్కడ ఉండే నాయకులను కూడా మీరు కొంచెం అర్థం చేసుకొని బూత్ వాళ్ళు కానీ నాయకులు కానీ ఏ ఇంట్లో సమస్య ఉందో పేపర్ మీద రాసుకొని వాళ్ళకి మనం ఏం చేయాలనేది కూడా మీరు దాని పద్ధతిలో మనందరం కూడా కలిసి పనిచేసుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. తొందరలోనే మేము కూడా డివిజన్కి వస్తాం. ఈ లోపు మన వాళ్ళు రిపోర్ట్ తయారు చేస్తే డివిజన్కి వచ్చి డివిజన్లో ఇంకా మేజర్ సమస్యలు ఏమున్నాయో ఒక్కొక్క డివిజన్ పెట్టుకున్నా. ఇవాళ దగ్గర దగ్గర ఏడెనిమిది డివిజన్లు పెట్టాక ఇబ్బంది అయిపోతుంది. రేపు ఒకసారి రోజుకు ఒకటో అట్లా పెట్టుకున్నామంటే మనకు టైం ఉంటుంది. ఆ టైం ప్రకారంగా మనం ఏం చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా కార్యక్రమాలు పూర్తి చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఉండే పెన్షన్లు తీసుకునే వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. కూడా ఎవరికైతే రావో వాళ్ళకు కూడా ఇస్తాం. ఖచ్చితంగా మనకు ముందు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మార్పు అనేది ఏందనేది కూడా మీ అందరికి కూడా తెలుసు. ఎందుకంటే అంతకుముందు కూడా ఎమ్మెల్యేగా ఉన్నాం, అంతకుముందు ఏమేం చేసినా కూడా మీ అందరికి కూడా తెలుసు. తర్వాత ఏం జరిగిందో కూడా మీ అందరికీ తెలుసు. గంజాయి అనేది లేకుండా చేస్తాం. ఎందుకంటే ఆడవాళ్ళు కొంతమంది ఫోన్లు చేశారు, ఇక్కడెక్కడ ఏరియాలలో గంజాయి పెట్టుకొని వచ్చే ఆడవాళ్ళని పోయే వాళ్ళని కామెంట్ చేస్తున్నారని. అది మొన్న ఎస్పీ గారికి కూడా చెప్పాం. గంజాయి అనేది ఒంగోలులో లేకుండా చేస్తాం. ఎవరన్నా ఉన్నా కూడా లోపలికి పోతారు, బయటకు వచ్చే పరిస్థితులు కూడా ఉండవు. అలాంటివి చేద్దాం. ఇంకా రౌడీజం చేసేవాళ్ళు, ఇంకా బెదిరించే వాళ్ళు, ఇట్లాంటి అంతా పోయినసారి అంతా చేసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో కూడా అందరూ కూడా హైదరాబాద్లో దాక్కున్నారు, వస్తారు వాళ్ళు కూడా. దాని సంగతి వచ్చిన తర్వాత చూస్తాం అవి కూడా.
కాబట్టి మన పని మనం చేస్తాం. మీరు కూడా బాధ్యతగా ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకొని మనకి ఇంత మెజార్టీ ఇచ్చారు కాబట్టి ప్రజల్ని వమ్ము చేయకుండా మీ అందరూ కూడా కలిసికట్టుగా ఇదివరకు ఎన్నికలప్పుడు మనం ఎంత కలిసి ఎంత యూనిటీగా పనిచేశారో అదే యూనిటీలో సమస్యలు కూడా మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని చేయాల్సిన బాధ్యత కూడా మనలందరి మీద ఉందని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఈ పెన్షన్ కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా ఇవాళ అరవై నాలుగు లక్షల మందికి ఈ రోజు అంతా కూడా పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. పెన్షన్లు ఈరోజు అనేక ఇబ్బందులు ఉన్నా కూడా దగ్గర దగ్గర నాలుగున్నర వెయ్యి నాలుగు ఐదు వేల కోట్ల రూపాయలు ఒక రోజు ఖర్చు పెడుతున్నారు ఈరోజు, అంతేనా అదే గారు? అట్లా ఎంత ఎంత ఇబ్బంది ఉన్నా కూడా, ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నా, అక్కడ ఉండే పోయిన ముఖ్యమంత్రి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి ఏం చేశాడో తెలియకపోయినా, అవన్నీ చూడటానికి కూడా టైం లేకపోయినా, ఎందుకంటే పది రోజుల ముందే అతను స్వేరింగ్ అయింది, మళ్ళా మొన్న అందరిది అయ్యింది. ఎన్ని పరిస్థితులు ఉన్నా కూడా మాట చెప్పాము, మాట ప్రకారంగా మనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఒక సమర్థవంతమైన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అందరూ కూడా పేదవాడు అనేవాడి ముఖంలో సంతోషం చూడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పెన్షన్లన్నీ కూడా నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఈరోజు అందరికి కూడా ఇవ్వటం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు అందరికి కూడా గుర్తు చేస్తున్నా. కాబట్టి మీ అందరూ కూడా ఇంకా ఎవరికి రాలేదో వాళ్ళందరూ కూడా చెప్పండి. డబ్బులు కూడా జాగ్రత్త చేసుకోండి, జాగ్రత్తగా ఉపయోగించుకోండి. దానికి అవసరాలను బట్టి మీరు కూడా చేసుకొని ఏదో ప్రభుత్వం ఇస్తుందని అని చెప్పి ఇష్టరాజ్యం కాకుండా దాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఈరోజు వచ్చి కొంతమందికి ఇవ్వగలిగాము. మామూలుగా అయితే ఇంటికి వెళ్ళి అందరికీ ఇవ్వాలని చెప్పేసి మనం పెట్టిన కాన్సెప్ట్, కాకపోతే అందరినీ కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం ఇవన్నీ కూడా చేశారు. వాళ్ళందరూ కూడా భోజనాలు పెట్టేసి అన్నీ చూసి పంపిస్తారు. మీ ఇళ్ళకి వెళ్ళిపోతే మీ ఇంటి దగ్గరికే మిగతా వాళ్ళు ఎవరిదైతే పెండింగ్ ఉందో వాళ్ళందరికీ ఇంటికి వచ్చేసి వాళ్ళంతా కూడా పెన్షన్లు ఇస్తారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పోయినసారి ఇట్లానే ఆఫీసుల దగ్గరికి వచ్చి భోజనాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారనే తర్వాత మనం ఇప్పుడు దగ్గర దగ్గర ఇంటికి వెళ్ళి పెట్టాలని చెప్పి సచివాలయం వాళ్ళని ఆల్రెడీ కూడా పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళా ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టే పరిస్థితులు తీసుకొచ్చారు. అది కరెక్ట్ కాదు. మనమే ఇంటికి పోయి వాళ్ళందరికీ కూడా ఇచ్చేటట్టుగా మన నాయకులు కూడా పోయి వాళ్ళని సమన్వయం చేసుకునే విధంగా చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండె.